నమస్కారం, HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
నా పేరు హరివేలి అండి. నేను ఏల కాలనీ వాస్తవ్యులు. మేము ఏల కాలనీలో ఉంటాం, బుగ్లెట్పల్లి గ్రామం దగ్గర. మాకు జగనన్న రావడం వల్ల చాలా ఉపయోగాలేనండి. ఉదయం లేచిన సచివాలయాలలో కానీ, జాబ్స్ కానీ, వాలంటీర్లు కానీ చాలా ఉపయోగాలే ఉన్నాయండి.
మీరేం పని చేస్తారండి?
నేను హౌస్ వైఫ్ నండి.
మీ ఇంటి ఆయన ఏం పని చేస్తారండి?
మా ఇంటి ఆయన వచ్చేసి ఆటో తోలుతారు.
ఆటోకి మీకు లబ్ధి పొందినారా? సంవత్సరం సంవత్సరం జగనన్న 10,000 ఇస్తారని చెప్పేసి అంటున్నారు కదా,
పొందామండి. 4 సార్లు వచ్చింది.
4 సార్లు వచ్చిందా?
వచ్చిందండి.
మీకు అమ్మఒడి వస్తుందా అండి?
వస్తుందండి. మా పిల్లలకి, పెద్ద పిల్లలకి వచ్చేసి 15,000 పడుతుందండి.
ప్రతి సంవత్సరం అమ్మఒడి
ప్రతి సంవత్సరం వస్తుందండి.
ప్రతి సంవత్సరం వస్తుంది.
ప్రతి సంవత్సరం వస్తుంది.
సో ఇప్పుడు సచివాలయాలు పెట్టడం వల్ల దానివల్ల ఉపయోగం ఉంది అని అంటారా, లేదంటే మీ లేదంటారా? మీ అభిప్రాయం చెప్పండి.
ఖచ్చితంగా అయితే ఉందండి. అది ఉపయోగపడదని ఎవరికి ఏమనలేం కదా. ఎవరిని అడిగినా, ఎవరి నోట్లలో అడిగినా కూడా పేద ఈ ముసలి వాళ్ళు, ముదుగు వాళ్ళు అనేటివి వ్యాపారానికి పోయేసిన వాళ్ళు, వాళ్ళ బ్యాంకుల దగ్గరికి పోయి నిలబడి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఎదురు చూసి వాళ్లకు ఆయాసం వచ్చేది కంటే ఇంటి ముందర చాలా చక్కగా వచ్చి వాళ్లకు లేచినప్పటి నుంచి ఆ పింఛన్స్ అందించడం వల్ల చాలా ఉపయోగమే ఉందండి. వాళ్ళ ఇంటి దగ్గర కూర్చున్నంత సేపులోనే పింఛన్స్ వచ్చి ఇచ్చిపోవడం, వాలంటీర్లు ప్రతి ఒక్క విషయం వాలంటీర్లకు తెలిసిన తర్వాత మనం అప్పుడైతే ఎండకు వానకు వెళ్ళి నిలబడుకొని పొద్దున్న నుంచి నిలబడితే సాయంత్రం దాకా ఇవ్వడం కూడా చాలా కష్టంగా ఉన్నిందండి. ఇప్పుడు ఆనందంగా అందరూ పెన్షన్స్ తీసుకుంటున్నారు, హ్యాపీగా ఉన్నారు. చాలా జాబ్స్ వచ్చాయి సచివాలయంలో కానీ, చాలా మంచి అభివృద్ధినే చెందిన కంపెనీస్ పరంగా కానీ చాలా మంచి అభివృద్ధి పరంగానే జరుగుతున్నాయి.
ఇప్పుడు మీ ఏరియాకు ఎమ్మెల్యే గారు ఎవరండి?
మా ఏరియాకి వచ్చేసి ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి గారు.
ఇప్పుడు ఆయన రవీంద్రనాథ్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు అంటున్నారు కదా, సో ఆయన వల్ల మీ మన ఈ కాలనీకి ఉపయోగం అంటే అభివృద్ధి జరిగిందంటారా లేదంటారా?
ఖచ్చితంగా జరిగిందండి. మాకు రోడ్లు లేవు, స్ట్రీట్ లైట్ కానీ రోడ్లు కానీ చాలా ఇబ్బందిగా ఉన్నాయి. రోడ్లు వేపించారు. అవతల చాలా 3-4 బజార్లు ఉన్నాయి. అది ఇక్కడ గుంతలు గుంతలుగా ఉన్న చోట్ల రోడ్లు వేపించారు, లైట్లు ఉన్నాయి, చాలా సౌకర్యంగానే ఉందండి.
కొన్ని చోట్ల రోడ్లు ఏం వేపీలేదు జగన్ గారు అని చెప్పేసి బయట అనుకుంటున్నారు. దానికి మీద మీ సమాధానం ఏంటండి? మీ అభిప్రాయం ఏంటి?
ఓకే, దానికి పెట్టింటారు, అది పెండింగ్ లో ఉండొచ్చు, దానికి మనం ఏం
అంటే మీరు అంటే వాళ్ళకి సరిపోని వాళ్ళు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఎవరన్నా అట్లా చెప్పి ఉంటారని చెప్పేసి మీ అభిప్రాయమా?
అలా ఏం లేదండి. వాళ్ళు చేసుకున్నారు, ట్యాంకర్ కి కోసమని అప్లై చేశారు, ట్యాంకర్ పెడతామన్నారు, ఇంకా మంచిదే కదండి. ఇంకా వాళ్ళు పరంగా అయితే రోడ్లు వాళ్ళు శాంక్షన్ చేశారండి, అవి కూడా వస్తాయని చెప్పారు. వాళ్ళు ఆపోజిట్ పార్టీ వాళ్ళు ఏం చెప్తారో మనకు తెలియదు కదండి. వాళ్ళు వద్దనుకున్నారు.
ఇప్పుడు మళ్ళీ ఎవరు గెలిస్తే బాగుంటుందని మీ ఒపీనియన్ అండి?
జగన్ గెలిస్తే బాగుంటుందండి. జగన్ గెలిస్తే
జగన్ గారు గెలిస్తే బాగుంటుంది అంటారా?
జై జగన్.
మా మీ పేరు ఏం పేరమ్మా? మీ పేరు ఏం పేరమ్మా? ఏం చేస్తారమ్మా?
ఇంట్లోనే.
పిల్లల దగ్గరే ఉంటారా? సో మీకు అమ్మఒడి అట్లా ఏమన్నా మీకు లబ్ధి పొందినారమ్మా?
ఏం మా ఇంటానికి పింఛని వస్తుంది సార్.
మీ ఇంటి ఆయనకి పింఛన్ వస్తుంది. ఎంత వస్తుందమ్మా?
3000 వస్తుంది.
3000 వస్తుందా? ఓకే. మీ ఇంటి ఆయన ఏం పని చేస్తారమ్మా?
పనికి పోతారు, బిల్డా పనికి.
బేల్దారి పనికి పోతారా? మీ మీ మనవరాళ్ళకు వాళ్ళు ఉంటారు కదా,
మనవరాలు ముగ్గురు ఉన్నారు సార్, ఇంకేం రాలే మాకు.
వాళ్ళకు ఏం ఈ అమ్మఒడి అలాంటివి ఏం రాలేదా?
రాలేదు.
మీకు డ్వాక్రా గ్రూప్లో ఏమన్నా ఫ్రీ అమౌంట్ కానీ ఇట్లా ఏమన్నా అమౌంట్ వచ్చిందా?
డ్వాక్రా గ్రూపులో ఫ్రీగా ఏం మాకు కొత్త గ్రూప్ పెట్టినాము.
కొత్త గ్రూప్ పెట్టారా? ఓకే.
కొత్త గ్రూప్ పెట్టినాము, మాకేం ఇంకా రాలేదు సార్.
సో మీ అభిప్రాయం ఏంటంటే మామూలుగా బయట ఒక నిమిషమా, బయట తెలుగుదేశం వస్తుంది, బయట తెలుగుదేశం వస్తుంది అని చెప్పేసి బయట అనుకుంటున్నారు.
మాకు జగన్ రావాలనే ఉంది సార్.
సో మీరు ఎవరు వస్తే బాగుంటుంది చెప్పేసి మీ ఒపీనియన్ చెప్పండి.
మాకు జగనే రావాలా సార్, జగనే రావాలా.
జగనే రావాలా? సో జగన్కి అయితే మీరు జగన్ అయితేనే మీకు మంచి జరుగుతుందని చెప్పేసి మీ అభిప్రాయం.
మంచి మంచి జరుగుతుంది. జగన్ వచ్చే మాకు మంచి జరుగుతుంది.
మంచి జరుగుతుంది. ఓకేనమ్మా. మా మీ పేరు ఏం పేరమ్మా? రండి ముందుకు రండి.
నా పేరు సుంకమ్మ అండి.
ఏం పేరమ్మా?
సుంకమ్మ.
మీరేం పని చేస్తారమ్మా?
మేము వ్యాపారం చేస్తామండి.
ఏం వ్యాపారం చేస్తారు?
పాత ఇనుప సామాన్ వ్యాపారం.
పాత ఇనుప సామాన్ వ్యాపారం చేస్తారు. మీకు ఎంతమంది పిల్లలమ్మా?
మాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఒక బాబు.
మీ మీ ఇండియాలో ఏం పని చేస్తారమ్మా?
మేము వ్యాపారమే, అదే వ్యాపారము, ఇంకా గుజరీ వ్యాపారమే.
మీకు ఎంతమంది మీ పిల్లలకి అమ్మఒడి వస్తుందా అమ్మా?
ఒక్కసారి వచ్చిందండి ఈ సంవత్సరం.
అంటే అంతకుముందు అప్లై చేయలేదా మీరు?
అప్లై చేసినాం, రాలా. ఈసారి వాళ్ళు ఇంకా ఇంటికాడ వచ్చినప్పుడు చెప్పినాం, అట్లా రాలేదు మాకు ఏం మీ ప్రభుత్వంలో అంటే నెక్స్ట్ సారి వచ్చేసింది. ఇంకా అమ్మ రాలా, మళ్ళీసారి
సో ఫస్ట్ అప్లై చేశారు, అది రిజెక్ట్ అయింది. ఇంతకుముందు అడ్రస్ ఇదే అడ్రస్ ఉందా, వేరే అడ్రస్ ఏమైనా ఉందా?
ఈ అడ్రస్సే రాలా,
ఈ అడ్రస్లో ఉండి కూడా మీకు రాలేదు అప్పుడు.
ఈ అడ్రస్ మీదే రాలా ఏమో.
ఇప్పుడు వస్తుందమ్మా మీకు అమ్మఒడి వచ్చిందా?
ఈ సంవత్సరం వచ్చింది అమ్మఒడి.
అమ్మఒడి వచ్చింది. సో మీకు ఇంట్లో ఏమన్నా పింఛన్ ఏమన్నా ఎవరికన్నా వస్తుందా అండి?
ఎవరికి లేదు, మా మామకు కూడా పింఛన్ లేదండి, ఇంకా రాలా.
ఆయనకి ఎంత ఉంటుంది వయసు?
అంతా 40 సంవత్సరాలు ఉంది.
40 సంవత్సరాలకి పింఛన్ రాదమ్మా, రాదులేండి. బట్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీ పిల్లలకి నెక్స్ట్ భవిష్యత్తు బాగుంటుంది అని మీరు జగన్ గారు వస్తే బాగుంటుంది, భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పేసి మీ అనుకుంటున్నారా, లేదంటే చంద్రబాబు వస్తే బాగుంటుంది అని మీరు అనుకుంటున్నారా?
జగన్ వచ్చినా కానీ ఈసారి పిల్లలకి చదువుకి బాగా చేసినారు జగన్. బాగా స్కూల్ అన్నీ బాగా ఏ పల్లెల్లో కానీ బాగా తయారు చేపించి, ఇంగ్లీష్ మీడియం పెట్టి పిల్లలు బాగున్నారు ఈసారి.
అన్ని ఇంగ్లీష్ మీడియం పెట్టినాడు, బాగుండాయి అను.
అన్ని ఫుడ్
గట్టిగా మాట్లాడమ్మా.
కూడా బాగుంది పిల్లలకి.
కావచ్చు,
ఈసారి బాగానే ఉంది.
బాగా అభివృద్ధి చేసినాడు జగన్ వచ్చినప్పుడు.
ఈసారి కూడా రావాలి పిల్లలు బాగుండాలంటే జగన్.
సో మధ్యాహ్న భోజన పథకం అనేది జగన్ గారు పెట్టారు అని చెప్పేసి మీరు మీ ఒపీనియన్ మీరు అంటారు.
అవును సార్. చదువు బాగా స్కూల్ అన్నీ బాగా చేపించి నీట్గా చదువు బాగా ఉంది, అందుకనే.
ప్రతి గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఇప్పుడు జగన్ గారు వచ్చినప్పటి నుంచి చదువు బాగా, స్టడీ అనేది బాగా అందరికి ప్రతి ఒక్కరికి బాగా బాగా వస్తుంది, బాగా చెప్తున్నారు. మునుపటి కంటే ఇంతకుముందు ప్రభుత్వం కంటే ఈ జగన్ గారి ప్రభుత్వంలోనే బాగా స్టడీ అనేది చదువు అనేది బాగుంది అని చెప్పేసి మీరు అనుకుంటున్నారా?
ఈ ప్రభుత్వమే బాగుంది.
అవును సార్.
ఓకే అమ్మా, ఇప్పుడు జగన్ గారు వస్తేనే మీకు మేలు అంటారమ్మా?
పిల్లల కోసం ఇంకా వాళ్ళే కదండి ముందుకు పోయేవాళ్ళు. జగన్ రేపటి భవిష్యత్తు కోసం వాళ్ళు జగన్ అన్న వస్తేనే పిల్లలు బాగుంటారు, బాగా చదువుకుంటారు అని బాగా ముందు స్థాయికి పోవాలంటే జగన్ అన్న రావాలి. జై జగన్.
HRTV9 Hanuman Naik, coordinator, Kadapa అండి. Thank you.